నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 92తమః సర్గః, 92వ సర్గ. రాముని అశ్వమేధ యాగములో దాన గౌరవములు బాగా జరుగుట. తత్సర్వమఖిలేనాశు ప్రస్థాప్య భరతాగ్రజః హయం లక్షణ సంపన్నం కృష్ణసారం ముమోచః. రాముడు కావలసిన సామాగ్రి అంతా పూర్తిగా పంపి మంచి లక్షణములు గల ప్రధానముగా నల్లగా ఉన్న అశ్వమును విడచెను. ఋత్విగ్భిర్లక్ష్మణం సార్ధమశ్వే చ వినియుజ్య చ తతోభ్యగచ్చత్కాకుత్స్థ సహ సైన్యేన నైమిషం. రాముడు లక్ష్మణుణ్ణి ఋత్విక్కులతో కూడిన గుర్రము వెనుక సంచరించుటకు ఆజ్ఞాపించి సైన్యముతో కూడా నైమిషమునకు వెళ్ళెను. యజ్ఞవాటం మహాబాహుర్దృష్ట్యా పరమమద్భుతం ప్రహర్షమతులం లేభే శ్రీమానితి చ సోబ్రవీత్. మహాబాహువైన రాముడు చాలా అద్భుతమైన ఆ యజ్ఞవాటమును చూచి చాలా సంతోషించి ఇది చాలా బాగున్నది అని అనెను. నైమిషే వసతస్తస్య సర్వ ఏవ నరాధిపాః అనిన్యురుపహారాంశ్చ తాన్ రామః ప్రత్యపూజయత్. రాజులందరూ నైమిషములో నివసించుచున్న రామునకు కానుకలు తీసుకొని వచ్చిరి. రాముడు వారిని మరల సన్మానించెను. అన్నపానాది వస్త్రాణి సర్వోపకరణాని చ భరతః సహ శత్రుఘ్నో నియుక్తో రాజపూజనే. రాజులను పూజించుటయందు నియుక్తులైన భరత శత్రుఘ్నులు అన్నపానాదికమును వస్త్రములను ఇతర వస్తువులను ఏర్పాటు చేసిరి. వానరాశ్చ మహాత్మానః సుగ్రీవ సహితాస్తదా పరివేషణం చ విప్రాణాం ప్రయతాః సంప్రచక్రిరే. అప్పుడు సుగ్రీవుడు మొదలైన మహాత్ములైన వానరులు నియమవంతులై బ్రాహ్మణులకు వడ్డన చేసిరి. విభీషణశ్చ రక్షోభిర్బహుభిః సుసమాహితః ఋషీణాముగ్రతపసాం కింకరః సమపద్యత.
చాలామంది రాక్షసులతో కూడిన విభీషణుడు చాలా సావధాన చిత్తుడై ఉగ్రమైన తపస్సుగల ఋషులకు కింకరుడయ్యను. ఉపకార్యా మహార్హాశ్చ పార్థివానాం మహాత్మనాం సానుగానాం నరశ్రేష్ఠో వ్యాదిదేశ మహాబలః. గొప్ప బలము కల ఆ నరశ్రేష్ఠుడు గొప్ప తేజస్సు కల పరివార సహితులైన రాజుల కొరకు మంచి గుడారములను నివాసములను ఏర్పాటు చేయించెను. ఏవం సువిహితో యజ్ఞో హ్యశ్వమేధో హ్యవర్తత లక్ష్మణేన సుగుప్తా చ హయచర్యా ప్రవర్తత. ఈ విధముగా ఆ అశ్వమేధ యజ్ఞము బాగుగా ఏర్పరుపబడెను. అశ్వసంచారము లక్ష్మణుని చేత రక్షింపబడినదై జరిగెను. ఈదృశం రాజసింహస్య యజ్ఞప్రవరముత్తమం నాన్యః శబ్దో భవత్తత్ర హయమేధే మహాత్మనః. ఛందతో దేహి దేహీతి యావత్తుష్యంతి యాచకాః. మహాత్ముడైన ఆ రాముని అశ్వమేధ యజ్ఞమునందు యాచకులు సంతృప్తి చెందే వరకు ఇమ్ము ఇమ్ము అను మాటలు తప్ప మరి ఏ మాటలు వినబడలేదు. ఆ రాజశ్రేష్ఠుడైన రాముని ఉత్తమమైన యజ్ఞము ఈ విధముగా ఉండెను. తావత్ సర్వాణి దత్తాని క్రతుముఖ్యే మహాత్మనః వివిధాని చ గౌడాని ఖాండవాని తథైవ చ. మహాత్ముడైన రాముడు చేసిన ఆ మహాయజ్ఞమునందు యాచకులు తృప్తి చెందు వరకు అనేక విధములైన బెల్లముతో చేసిన భక్ష్యములు, పటిక బెల్లముతో చేసిన భక్ష్యములు అన్నీ ఇవ్వబడెను. ననిఃసృతం భవత్యోష్ఠాద్వచనం యావదర్థినాం తావద్వానర రక్షోభిర్దత్తమేవాభ్యదృశ్యత. యాచకుల పెదవుల నుండి మాట బయటకు రాకమునుపే వానరులు రాక్షసులు వారికి కావలసిన దానిని ఇచ్చుచుండిరి. న కశ్చిన్మలినో వాపి దీనో వాప్యథవా కృశః తస్మిన్ యజ్ఞవరే రాజ్ఞో హృష్టపుష్టజనావృతే. సంతోషముతో పరిపుష్టి చెందిన జనులతో నిండిన ఆ యజ్ఞములో మలినముగా ఉన్నవాడు గాని, దీనుడు గాని, లేదా చిక్కినవాడు గాని లేడు. ఏ చ తత్ర మహాత్మానో మునయశ్చిరజీవినః నాస్మరంస్తాదృశం యజ్ఞం దానౌఘ సమలంకృతం. అక్కడ ఉన్న చిరంజీవులైన మునులకు ఇన్ని దానములు చేసిన మరొక యజ్ఞము ఏదీ కూడా స్మృతికి రాలేదు. యః కృత్యవాన్ సువర్ణేన సువర్ణం లభతే స్మ సః విత్తార్థీ లభతే విత్తం రత్నార్థీ రత్నమేవ చ. బంగారము కావలసిన వానికి బంగారము, ధనము కావలసిన వానికి ధనము, రత్నములు కావలసిన వానికి రత్నములు లభించెను. హిరణ్యానాం సువర్ణానాం రత్నానామథ వాససాం అనిశం దీయమానానాం రాశి సముపదృశ్యతే. నిరంతరము ఇచ్చివేయుచున్నను బంగారము, వెండి, రత్నములు, వస్త్రములు రాశులుగా అక్కడ కనబడుచుండెను. నశక్రస్య న సోమస్య యమస్య వరుణస్య వై ఈదృశో దృష్టపూర్వో న ఏవమూచుస్తపోధనాః. ఇట్టి యజ్ఞమును మేము పూర్వమెన్నడూ చూడలేదు. ఇంద్రుని యజ్ఞము కాని, సోముని యజ్ఞము కాని, యముని యజ్ఞము కాని, వరుణుని యజ్ఞము కాని ఇట్లు జరుగలేదు అని మునులు పలికిరి. సర్వత్ర వానరాస్తస్థుః సర్వత్రైవ చ రాక్షసాః వాసోధనాన్నమర్థిభ్యః పూర్ణహస్తాద దుర్భృశం. ఎక్కడ చూచినా వానరులు రాక్షసులు నిలిచి ఉండిరి. వారు నిండిన చేతులతో యాచకులకు వస్త్రములు, ధనము, అన్నము ఇచ్చుచుండిరి. ఈదృశో రాజసింహస్య యజ్ఞః సర్వగుణాన్వితః సంవత్సరమయో సాగ్రం వర్తతే న చ హీయతే. రాజశ్రేష్ఠుడైన రాముని యజ్ఞము ఏ మాత్రము దానాదులలో తగ్గుదల లేక ఇదే విధముగా కొంచెము ఎక్కువ సంవత్సరము గడచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 92తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.